హాయ్ అండి, హలో, welcome to Aha Emi Vindhu. వేసవి కాలంలో ఎక్కువగా అలసిపోతూ ఉంటాము. చిన్న పని చేసినా నీరసం వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు కాస్త ఇలా జావ తాగితే చాలు, రోజంతా ఉత్సాహంగా పని చేసుకోగలుగుతాము. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెండు రకాల జావలు మీరు కూడా ప్రయత్నించి చూడండి. మరి barley java చేసుకుందాం. barley java are barley మజ్జిగ ఏదైనా సరే పిలుచుకోవచ్చు దీన్ని. బార్లీ బాడీలో వేడిని త్వరగా తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ని రెడ్యూస్ చేస్తుంది అండ్ వెయిట్ లాస్కి కూడా చాలా మంచిది. అండ్ ఇంకా దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి బార్లీని రెగ్యులర్గా ఈ సమ్మర్లో తీసుకుంటే. ఫస్ట్ 1 టీ స్పూన్ సబ్జా సీడ్స్ తీసుకుని 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ 1/4 కప్పు బార్లీని తీసుకుని మూకిడిలో వేసి లో ఫ్లేమ్ మీద వేగనించుకోవాలి. కొంచెం రంగు మారే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక 2-3 మినిట్స్ పడుతుంది అంతే ఇది ఫ్రై అవ్వడానికి. నేను తీసుకున్న క్వాంటిటీ ఈజీగా 4 to 5 members వరకు పెద్ద గ్లాస్ తోటి అయితే జావా తాగేసేయచ్చు. ఈ బార్లీ ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని చల్లారించుకుని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మరీ మెత్తగా గ్రైండ్ అవ్వదు, కొంచెం బరుకు అయితే ఉండిపోతుంది. సో అలా కొంచెం బరుకున్నా పర్వాలేదు, దీన్ని పక్కకు తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ పౌడర్ని ఒక గిన్నెలోకి తీసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ లంప్స్ లేకుండా కలిపేసుకోండి. నేను ఇక్కడ 1 కప్ వాటర్ తీసుకున్నాను. కలుపుతూ మొత్తం వాటర్ అంతా వేసేసాను. ఇప్పుడు ఈ మిక్చర్ పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద మూకిడి పెట్టుకుని 3.5 కప్స్ వాటర్ వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ అల్లం ముక్క వేసుకుని ఈ వాటర్ ఒక బాయిల్ వచ్చాక పక్కకు పెట్టుకున్న బార్లీ మిక్స్చర్ ఒకసారి కలిపి వేసుకోవాలి. కంపల్సరీ కలుపుకుని వేసుకోవాలి, లేకపోతే వాటర్ అంతా పైకి తేలుతూ ఉంటుంది, కిందకేమో పిండి ఉండిపోతుంది. ఇలా బార్లీ మిక్చర్ అంతా వేసేసి ఒకసారి కలుపుకుని మంట లో ఫ్లేమ్ మీద ఉంచి ఒక 5 నిమిషాల పాటు దీన్ని మరిగించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఇది ఉడికిందా లేదా తెలియడం కోసం బార్లీ నూకలాగా ఉన్నది కదా, ఆ నూకని కొంచెం గరిటలోకి తీసుకుని మెదిపి చూడండి. ఒకవేళ సాఫ్ట్గా ఉన్నట్టు అయితే కరెక్ట్గా ఉడికిపోయినట్టు. సో ఇంకా కన్సిస్టెన్సీ మనకి కొంచెం థిక్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కన్సిస్టెన్సీ ఇలా కొంచెం పల్చగా ఉన్నట్టు ఉండాలి. ఇలా పల్చగా ఉంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కగా అవుతుంది. పూర్తిగా చల్లారిపోయిన బార్లీ జావలో నుంచి అల్లం ముక్కలు తీసేసి మీకు కన్సిస్టెన్సీ ఎలా కావాలన్న దాన్ని బట్టి మజ్జిగ చిలుక్కుని వేసుకోవాలి. నెక్స్ట్ నానబెట్టిన సబ్జా గింజలని ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. ఒక 4 నుంచి 5 పుదీనా ఆకులు వేసి ఒక నిమ్మకాయని కూడా పిండుకోవాలి. ఇలా అన్నీ వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులో సాల్ట్ వేసుకోవడం అన్నది ఆప్షనల్. నాకు సాల్ట్ వేస్తే నచ్చుతుంది, మా అమ్మకి ఇంకా మా హస్బెండ్కి సాల్ట్ వేయకపోతేనే నచ్చుతుంది. సో అందుకనేసి నేనైతే వెయ్యలేదు, ఎవరికి ఎలా కావాలంటే అలా తాగుతారని చెప్పి. అంతే అండి, టేస్టీ టేస్టీగా barley java రెడీ అయిపోయింది కదా. ఈ జావని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగొచ్చు, లేకపోతే ఇలా తాగినా సరే ఇన్స్టెంట్గా మీకు బాడీ అయితే కూల్ అయిపోతుంది.
నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ragi java. Ragi java summer కూలెంట్గా పనిచేస్తుంది అండ్ వెయిట్ లాస్కి కూడా చాలా మంచిది. సో ఈ సమ్మర్లో రెగ్యులర్గా రాగి జావని బ్రేక్ఫాస్ట్ ఆర్ లంచ్ టైంలోకి తీసుకుంటే చాలా మంచిది. ఈ రాగి జావా అందరూ చేసుకునేదే, కానీ చాలా మందికి ఫస్ట్ టైం చేస్తున్నప్పుడు అది కన్సిస్టెన్సీ, వాటర్ ఎంత వేయాలో తెలియక ఉండలు కట్టేస్తూ ఉంటుంది. సో ఆ ప్రాబ్లం రాకుండా కరెక్ట్గా ఎలా చేసుకోవాలన్నది నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ ఒక 2.5 టేబుల్ స్పూన్స్ రాగి పిండి తీసుకున్నాను. నేను స్టవ్ ఆన్ చేయలేదు ఇంకాను. తీసుకుని ఫస్ట్ ఒక కప్పు వాటర్ వేసుకుని లంప్స్ లేకుండా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక కప్పు వాటర్ వేసుకుని నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్ మీద ఉంచి దాన్ని స్లోగా అలా బాయిల్ చేస్తూ కలుపుతూ ఉండాలి. మనకి వాటర్ కనుక సరిపోలేదనుకుంటే ఒక బాయిల్ అవుతున్నప్పుడు ఒక 2-3 మినిట్స్కే మనకి థిక్నెస్ ఎక్కువ అయిపోయినట్టు ఉంటుంది. అలా అవుతుంది అంటే వాటర్ సరిపోలేనట్టు. సో వెంటనే కొంచెం వాటర్ వేసుకుని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. దీనికి పర్ఫెక్ట్గా 1 టేబుల్ స్పూన్కి ఇంత వాటర్ వేసుకోండి అని చెప్పని అవసరం లేదు. ఇలా కన్సిస్టెన్సీని చూసుకోవాలి మనం, అంతే. స్లోగా థిక్ అవుతూ ఉండాలి. ఒకేసారి ఎక్కువ థిక్ అయిపోయింది అంటే వాటర్ సరిపోలేనట్టని మీరు అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఇలా మంట లో ఫ్లేమ్ మీదే దీన్ని కలుపుతూ ఉండాలి. ఒక 5-6 మినిట్స్కి కొంచెం థిక్గా అవుతుంది. ఇలా థిక్గా అయ్యి బబుల్స్ వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కన్సిస్టెన్సీ చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం జారుగా ఉండాలి. అప్పుడే చల్లారిన తరువాత మనకి ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీలో మజ్జిగ వేసుకుని తాగడానికి కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మనం ఉత్తిగా మజ్జిగ ఏమీ వేసుకోకుండా ఉత్తి రాగి జావే తాగుదాం అనుకుంటే కన్సిస్టెన్సీ ఇంకొంచెం పల్చగా ఉండేటట్టు చూసుకోవాలి. జావని నేను పొద్దున్నే చేసేసుకుని మధ్యాహ్నం 3 o'clock అప్పుడు తాగుతున్నాను. అంటే ఫెర్మెంట్ అవుతుందని చెప్పి ఒక 6 to 7 hours పాటు దీన్ని పక్కకు ఉంచేసి 3 o'clock అప్పుడు తాగుతున్నాను. మీరు ఒకవేళ మార్నింగే తాగాలనుకుంటే నైట్ చేసేసుకుని మార్నింగ్ చక్కగా బ్రేక్ఫాస్ట్ టైంలో తాగేసేయచ్చు. సో ఇలా 7 అవర్స్ తర్వాత చూసారు కదా కన్సిస్టెన్సీ ఎలా ఉన్నదో, పూర్తిగా చల్లారిపోయి కొంచెం థిక్గా అయింది. ఇలా థిక్గా ఉన్న దాంట్లోకి మనం బటర్ మిల్క్ వేసుకుని కొద్దిగా సాల్ట్ కూడా వేసి ఒకసారి కలిపేసుకుని దీన్ని కూల్గా కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక 5-10 మినిట్స్ అంతే, ఎక్కువసేపు కాదు తాగొచ్చు. లేకపోతే ఇలా డైరెక్ట్గా తాగేసినా సరే సరిపోతుంది. ఇలా చేసుకున్న ragi ambali మనకి బాడీ కూలెంట్గా పనిచేస్తుంది అండ్ గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. డైజెషన్కి కూడా చాలా మంచిది. చూసారు కదా, ఈ రెండు జావలు బాడీ కూలెంట్స్గానే కాదు, బాడీలో ఉన్న ఎక్స్ట్రా కొవ్వుని, fatని కూడా కరిగించడానికి చాలా యూజ్ అవుతుంది. సో ఈ సమ్మర్లో రెగ్యులర్గా ఈ రెండు రకాల జావల్ని తీసుకుంటూ ఉండండి. బాడీ కూల్ అవుతుంది అండ్ హెల్దీగా, ఎనర్జెటిక్గా రోజంతా ఉండొచ్చు. అండ్ నా ముందర వీడియోలో 2 ఇన్స్టెంట్ బాడీ కూలెంట్ పౌడర్స్ చూపించాను, చాలా యూస్ఫుల్ అవుతాయి. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి. ఈ సమ్మర్కి మీకు మంచి యూస్ఫుల్ డ్రింక్స్ అవి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. Thank you for watching.